Ambedkar Jayanti special Vijayendra Prasad Ambedkar is No ఒకటి వ్యాఖ్యలు వైరల్. అంబేద్కర్ జయంతి సందర్భంగా ప్రముఖ రచయిత, దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారి తండ్రి కెవి విజయేంద్ర ప్రసాద్ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మహేష్ బాబు నటిస్తున్న ఎస్ఎంబి ఇరవై తొమ్మిది సినిమాకు కథ అందిస్తున్న విజయేంద్ర ప్రసాద్ గతంలో ఓ ఇంటర్వ్యూలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి మాట్లాడారు. ఒట్ వీడియోలో ఆయన చెప్పారు, ఈ దేశంలో నా దృష్టిలో అతి గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన తర్వాత అబ్దుల్ కలాం. నా ఇంట్లో గోడపై బాబా సాహెబ్ ఫోటో ఉంది. ప్రతిరోజూ ఆయనను గౌరవంగా చూస్తాను అంటూ తన గాఢమైన గౌరవాన్ని వ్యక్తం చేశారు. విజయేంద్ర ప్రసాద్ మాటలు భారతీయ సమాజం మీద అంబేద్కర్ చూపించిన ప్రభావాన్ని మరోసారి గుర్తుచేస్తున్నాయి. సమానత్వం, హక్కులు, న్యాయం కోసం అంబేద్కర్ అందించిన స్ఫూర్తిని ఈ జయంతి సందర్భంగా ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. Abhi Tv News ప్రత్యేకం. అంబేద్కర్ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా జరుగుతున్న వేడుకలు, నాయకుల ప్రశంసలు, ప్రజల స్పందనలతో మరిన్ని అప్డేట్స్ కోసం మాతో ఉండండి.